Hello friends, welcome to ELIP Property. Friends, మన కోకాపేట్ నార్సింగి లొకేషన్కి నియర్ బైగా TGPA exit దగ్గర మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో ఆల్మోస్ట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి రెడీ టు ఆక్యుపై కండిషన్లో 2 BHK, 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట్ IT కారిడార్కి నియర్ బైగా ORR కి సంబంధించిన ఎగ్జిట్కి దగ్గర మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన 2 BHK flat కానీ 3 BHK flat కానీ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారు. వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మన TGPA క్యాంపస్కి కనెక్టెడ్గా ఉంటుంది ప్రాపర్టీ. గ్రీనరీ వైజ్గా మనకు చుట్టూ ఓపెన్ స్పేస్ అనేది ఈ ప్రాపర్టీకి అవైలబుల్ ఉందండి. అండ్ TGPA exit నుంచి ప్రాపర్టీకి 2 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చండి. అండ్ మెయిన్ కమర్షియల్ రోడ్కి జస్ట్ ఒక 150 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అపార్ట్మెంట్కి 3 సైడ్ రోడ్ కనెక్టివిటీ, ఒక సైడ్ మనకి 100 ఎకర్స్ క్యాంపస్ అనేది కనెక్టివిటీ ఉండడం వల్ల మనకు అపార్ట్మెంట్ ప్రాజెక్ట్కి 4 సైడ్ మ్యాక్సిమం ఓపెన్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. 2000 square yards land ఏరియాలో 2 బ్లాక్స్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఈచ్ బ్లాక్లో మనకు 15 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు 30 ఫ్లాట్స్ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ ఫ్లోర్ వైజ్గా మనకు 3 ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. అందులో 2 BHK flat, 3 BHK flats అండి ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. ఫేసింగ్ వైజ్గా ఆప్షన్ వచ్చేసి ఈస్ట్, west, north ఫేసింగ్లో మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 3 BHK flats అయితే స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. కార్నర్ యూనిట్స్ అయితే మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో 2 BHK flat 1125 square feet సైజ్లో, 3 BHK flat 1670 square feet and 1780 square feet సైజులో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మీకు ఇప్పుడు వీడియోలో నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న 3 BHKకి సంబంధించిన కార్నర్ యూనిట్ యొక్క ఫ్లోర్ ప్లాను రిఫరెన్స్ కోసం వీడియోలో కవర్ చేస్తున్నాను. పైగా ఇందులో లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అండ్ IT కారిడార్కి నియర్ బైగా ఉండడం, మనకు మెయిన్ ORR కనెక్టివిటీకి చాలా నియర్ బై లొకేషన్లోనే ఈ ప్రాజెక్ట్ లొకేట్ అవ్వడం, పైగా హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు కాబట్టి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఇందులో ఫ్లాట్స్ అయితే మనకు పర్చేస్ చేసుకోవచ్చండి. టోటల్ ఇందులో గేటెడ్ అమ్యూనిటీస్ అన్ని టెర్రస్ ఏరియాలో ప్రొవైడ్ చేస్తున్నారండి. టెర్రస్ ఏరియాలోనే మనకు swimming pool అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. party lawn area available ఉంది. AC Gym facility అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. Work station సంబంధించి మనకు Open to Sky area అనేది టెర్రస్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. పార్కింగ్ వైజ్గా చూసుకుంటే 2 BHK ఫ్లాట్కి సింగిల్ Car parking space అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అది గ్రౌండ్ లెవెల్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ 3 BHK ఫ్లాట్కి వచ్చేసి డెడికేటెడ్గా 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అపార్ట్మెంట్ ప్రాజెక్ట్కి ఈస్ట్, నార్త్, సౌత్లో 33 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అండ్ west సైడ్ 100 ఎకర్స్ మనకు TGPA campus ఏదైతే ఉందో అది లొకేట్ అయ్యి ఉంది. లైఫ్ టైం గ్రీనరీ అనేది ఆ క్యాంపస్ ఉంటుందండి. మనకు చుట్టూ పీస్ఫుల్ లొకాలిటీ. లొకేషన్ వైజ్గా మనకు గ్రీనరీకి ప్రిఫరెన్స్ ఇస్తూ పీస్ఫుల్ లొకాలిటీలో రెసిడెన్షియల్గా స్టే చేస్తూ IT కారిడార్కి నియర్ బైగా ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేయడానికి ప్రాపర్ రోడ్ యాక్సెస్ తోటి మనకు ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తే ఇది సూటబుల్ ప్రాపర్టీ అండి. మంచి బెస్ట్ లొకేషన్లోనే ఉంది. ఈ కాలనీ నేమ్ వచ్చేసి మనకు Snehitha Hills, TGPA junction exit దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. ఎగ్జిట్ నుంచి 2 మినిట్స్, మెయిన్ రోడ్ నుంచి ఒక 150 నుంచి 200 మీటర్స్ డిస్టెన్స్లోనే అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లోర్ ప్లాన్లో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఒక బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. 3 side road, natural ventilation light అయితే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఎంత డైనింగ్ స్పేస్. ఇంతసేపు మీకు ఫ్లోర్ ప్లాన్ అయితే కవర్ చేశాను. డైరెక్ట్ కంపెనీకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. డీటెయిల్స్ పరంగా ఇన్ఫర్మేషన్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Block A and block B అండి కన్స్ట్రక్షన్ చేసింది. ప్రజెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ స్టేటస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Thank you so much for supporting us.